నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. హైదరాబాద్ నగరంలోని చుట్టుపక్కల ప్రాంతాల్లో ప్లాట్లు కొనుగోలు చేసేవారికి హైడ్రా కమిషనరు రంగనాథ్ గారు కీలక సూచన చేశారు. ఫామ్ ప్లాట్స్ అనుమతి లేని లేఅవుట్లలో ఓపెన్ ప్లాట్లు కొనుగోలు చేయొద్దని హితవు పలికారు. అనుమతి లేని లేఅవుట్లలో ఓపెన్ ప్లాట్లు కొనుగోలు చేస్తే ఆ తర్వాత ఇబ్బందులు పడాల్సి వస్తుందని హెచ్చరించారు. ఫామ్ ప్లాట్స్ రిజిస్ట్రేషన్ నిషేధం ఉందని, అయినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో అమ్మకాలు జరుగుతున్నాయని ఆయన అన్నారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ మండలంలోని ఒక గ్రామ పంచాయతీలో సర్వే నెంబర్ 50లోని 1.2 ఎకరాల్లో ఫామ్ ప్లాట్స్ పేరుతో లేఅవుట్ చేసి అమ్ముతున్నారంటూ హైడ్రాకు ఫిర్యాదు అందిందని వెల్లడించారు. నిబంధనల ప్రకారము ఎక్కడా ఫామ్ ప్లాట్స్ విక్రయించడానికి లేదని ఆయన అన్నారు. ల్యాండ్ అంటే 2000 చదరపు మీటర్లు లేదా 20 గుంటల స్థలం ఉండాలని కమిషనర్ తెలిపారు. ఫామ్ ప్లాట్స్ను రిజిస్ట్రేషన్ చేయరాదని స్టాంపుల అండ్ రిజిస్ట్రేషన్ శాఖకు ప్రభుత్వం ఆల్రెడీ ఆదేశాలు జారీ చేసిందని ఆయన వెల్లడించారు. అందుకని ఎవరైనా ఇట్లాంటి ప్రాపర్టీస్ కొనే ముందు 10 సార్లు ఆలోచించాలి. అనవసరంగా కష్టపడి కొని మీ సేవింగ్స్ అన్న దాంట్లో పెట్టి కోర్టు చుట్టూ తిరగడం చాలా అంటే చాలా కష్టం అని చెప్పేసి లీగల్ ఒపీనియన్ తీసుకుని అవి సరైనవా కాదా, టైటిల్ ఉందా లేదా, క్లియరెన్స్ ఉందా లేదా, అసలు వాళ్ళకి అమ్మే వాళ్ళకి హక్కు ఉందా లేదా చూసి మరీ కొనాలి. ఇట్లా ఇబ్బందుల్లో ఇరుక్కోకండి. Thank you.